పెద్దలారా, విద్యార్థులారా, ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మహనీయుడు కాళోజి నారాయణరావు గారి యొక్క జన్మదిన కార్యక్రమాలు నిర్వహిస్తాం. కాళోజి నారాయణరావు అంటే కవితలతోన కవాతు చేయించి ఆనాడు ప్రభుత్వాలను గజగజగజ వణికించినటువంటి గొప్పనైన కవి, నాగొడల కవి, ప్రజల కవి, మనకాలపు కవి, మన ప్రాంతపు కవి, అదేవిధంగా సమాజాన్ని చైతన్యం చేసినటువంటి చైతన్య కవి, ధిక్కార కవి కాళోజి నారాయణరావు. ఆయన పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున కన్నడ ప్రాంతంలో జన్మించినటువంటి గొప్ప వ్యక్తి. వాళ్ళ అమ్మ కన్నడ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, వాళ్ళ నాయన మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి. పుట్టిన మాత్రం కన్నడ ప్రాంతంలో పుట్టిండు. అక్కడ నుంచి వాళ్ళ అమ్మ నాయన వరంగల్ జిల్లాకు మడికొండ ప్రాంతానికి వలస వచ్చాడు. అక్కడనే పెరిగి పెద్ద అయినటువంటి కాళోజి నారాయణరావు ప్రాథమిక విద్యను మడికొండలో పూర్తి చేసుకున్నాడు. ఉన్నత విద్య కోసం హైదరాబాద్ మహానగరానికి వచ్చాడు. హైదరాబాద్ మహానగరం అప్పుడు ఎట్లా ఉండేదంటే నిజాం కబంధ హస్తాలతో, నిజాం నిజాం కౌగిలింట్లో బందీ అయినటువంటి ఈ తెలంగాణ ప్రజలను విడిపించాలని ఆయన ఆవుస్తూ ఉన్న అడ్వకేట్, ఎల్ఎల్బి చదువుకున్న వ్యక్తి. ఆ అడ్వకేట్ చదువుకున్న తర్వాత ఆయన అంటే ధిక్కార్, ఆయన మాటనే ధిక్కార్, ఆయన మాటనే ఒక కవిత్వం, ఆయన మాటనే ఒక పాటగా ఆ తెలంగాణ ఉన్నటువంటి భూభాగంలో పరిగెత్తుతున్న రోజులు. ఎవరి కాళోజి? కాళోజి పూర్తి పేరు ఇంతకుముందు మన సార్ చెప్పిండు, రఘువీరు నారాయణ,
రఘువీరు నారాయణ లక్ష్మీకాంత్
శ్రీనివాసరావు రామ్జీ
రామరాజా
కాళోజీ. ఆయన ఇంత పెద్ద పెద్ద ఇబ్బంది అవుతుందని కాళోజి నారాయణరావు, అదేవిధంగా అన్న కూడా మనం పిలుస్తాం.
కాలన్న.
ఆ వ్యక్తి తన యొక్క కళానికి పదును పెట్టి గళానితో గర్జన చేసి తన కవితలతో కవాతు చేసి అక్కడ ఉన్నటువంటి నిజాం ప్రభుత్వం విప్లవాన్ని కురిపించినటువంటి గొప్పనైన వ్యక్తి కాళోజి నారాయణ. ఆయన నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సందర్భంలో ఆయన జైలు కూడా తీసుకుపోయాడు. జైలు పోతే కూడా భయపడలేదు, వనకలేదు, వెనకలేదు. తన యొక్క కళాన్ని కదిలిస్తూనే ఉన్నాడు, తన గళాన్ని గర్జన చేస్తూ ఉన్నాడు. నిజాం ప్రభుత్వాన్ని విప్లవాన్ని కురిపించినటువంటి గొప్ప కవి కాళోజి నారాయణ. అదేవిధంగా ఆనాడు పరిస్థితులు ఏం చేశారంటే, ఒకవైపు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరుగుతాం, మరొక వైపు నిజాం ఆగడాలను తట్టుకోలేక కవులు గల కవులు అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు మనకు నిజాం ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న సందర్భం. ఒకవైపు నిజాం ప్రభుత్వం, మరొక వైపు భారతదేశ స్వాతంత్ర సంగ్రామం. భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న వ్యక్తి, నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి కాళోజి నారాయణ అలియాస్ కాలన్. అంత గొప్పైనటువంటి వ్యక్తి. ఆయన రాసినటువంటి కవిత్వము ప్రజల నాలుకల మీద నృత్యం చేసింది.
అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు. ఒక చిరాసుక్క లక్ష మెదళ్లను కదిలించినటువంటి ఒక శక్తి చిరాసుక్కకుందని చెప్పిన వాడు. అదేవిధంగా ప్రాంతం వారు ద్రోహం చేస్తే ప్రాంతంలోనే పాతరేయాలి, ప్రాంతేతరులు ద్రోహం చేస్తే ప్రాంతం చిరు ప్రాంతం పొలిమేర దాకా తరిమి కొట్టాలన్నటువంటి గొప్ప వ్యక్తి కాళోజీ నారాయణ. ఆయన నా గొడవని రాసుకున్నాడు. నా గొడవ కాదు, ఇది మీ గొడవ, మీ నా గొడవ కాదు, ఇది ప్రజల గొడవ, ప్రజల గొడవ కాదు, ఇది తెలంగాణ గొడవ, తెలంగాణ గొడవ కాదు, ఇది అణచివేస్తున్న యొక్క అణచి అణచివేతకు గురైనటువంటి వ్యక్తుల యొక్క శక్తినిచ్చేది నా గొడవని నిర్మామాటంగా తన కవిత్వం ద్వారా ప్రజలను చైతన్యం చేసినటువంటి మన కవి, మన ప్రాంతపు కవి, గొప్పైన కవి కాళోజీ నారాయణ. కాళోజీ నారాయణరావు ఆయన సాహిత్యానికి కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్, పద్మశ్రీ బిరుదులు కూడా ఆయనకి ఇచ్చింది. దాంతో పాటుగా ఆయన మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వ్యక్తి కాళోజీ నారాయణ. అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి జలగ వెంగళరావు, ఆనాడు జలగ వెంగళరావు అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక పేరున్నటువంటి గొప్ప వ్యక్తి జలగ వెంగళరావు. జలగ వెంగళరావు మీద పోటీ చేసినటువంటి పోరాట కవి, ధిక్కార కవి, ప్రజల కవి కాళోజీ నారాయణ. అట్లా ఓడిపోయవచ్చు. ఆయన ఏం చేసింటే ప్రజలను చైతన్యం చేయడమే నా లక్ష్యం, ప్రజల యొక్క ప్రజల యొక్క భాషను కాపాడడం నా లక్ష్యం అని తెలంగాణ భాషను కాపాడినటువంటి, తెలంగాణ భాష ప్రజల భాషను కాపాడినటువంటి ప్రజల కవి కాళోజీ నారాయణ. ఆ విధంగా ఆయన పౌరాకుల నేత. అంటే ప్రభుత్వం నుంచి ఎవరికైనా ప్రజలు ఇబ్బంది పెడుతుంటే ప్రజల తరపున మాట్లాడి పోరాటం చేయనటువంటి పోరాటాల కవి కాళోజీ నారాయణ. అంత గొప్పైన వ్యక్తి. అదేవిధంగా ఆయన చెప్పుకుంటాడు, మరణం మనిషికి సహజం, మరణం మనిషికి సహజం. నేను చచ్చిపోతే కూడా నా శవాన్ని పరీక్ష చేయాలి, నా అవయవాలను పరీక్ష చేయాలని తాను బతుకున్నప్పుడే కాకతీయ యూనివర్సిటీకి కాకతీయ యూనివర్సిటీ తన తన మరణానంతరము నా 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 మరణానంతరం నా శవాన్ని కాకతీయ మెడికల్ కాలేజ్కి ఇవ్వాలని అగ్రిమెంట్ చేసుకున్నటువంటి గొప్పైన కవి కాళోజీ నారాయణ. అందుకోసమే ఆయనకు కాకతీయ యూనివర్సిటీ కూడా డాక్టరేట్ ఇచ్చినటువంటి సందర్భం మనం మర్చిపోదు ప్రియమైన విద్యార్థులారా. అందుకోసం అంత గొప్పైన కవి, అంత గొప్పైన కవి కాబట్టి ఈ తెలంగాణ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే మహాకవిత్వం రాసి ఆనాడున్నటువంటి సీమాంధ్ర ప్రజలకు ముచ్చెమటలు పట్టించినటువంటి ముప్పైన కవి, మూడు తరాల కవి కాళోజీ నారాయణ. అందుకోసమే ఆయన జన్మదినాన్ని ఆయన జన్మదినాన్ని తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే మనం ఈరోజు ఈ పూట ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి కాళోజీ నారాయణరావు జన్మదినాన్ని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి మన భాష ప్రజల భాష, భాషను కాపాడుకుందాం, మన ప్రాంతాన్ని రక్షించుకుందాం, మనం మనం కాపాడుకుందామని ఆయన కవిత్వం ద్వారా జనాన్ని చైతన్యం చేసినటువంటి జన కవి కాళోజీ నారాయణరావు.
కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలం కదిలించిన కర్మయోగిరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలం కదిలించిన కర్మయోగిరా, కలంగలం కదిలించిన కర్మయోగిరా. కలం పట్టి నడిచిండు కాళోజీరా, కవితలతో కవాతూ చేసిండురా, కవితలతో కవాతూ చేసిండురా, కవితలతో కవాతూ చేసిండురా. కష్టజీవుల చింతనా చేసిండురా, కలకాలం ఉండేటి బుద్ధిజీవిరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలం కదిపిన కర్మయోగిరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలం కదిలించిన కర్మయోగిరా. కర్ణాటక రాష్ట్రానికి చెందినోడురా, బిజాపూరు జిల్లా ముద్దు బిడ్డరా, బిజాపూరు జిల్లా ముద్దు బిడ్డరా, బిజాపూరు జిల్లా ముద్దు బిడ్డరా. రట్టిహల్లి గ్రామంలో పుట్టినాడురా, రట్టిహల్లి గ్రామంలో పుట్టినాడురా, రట్టిహల్లి గ్రామంలో పుట్టినాడురా. రమాబాయమ్మ రంగారావురా కుమారుడురా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలం కదిలించిన కర్మయోగిరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలం కదిలించిన కర్మయోగిరా, కలంగలం కదిలించిన కర్మయోగిరా. వరంగల్ జిల్లాలో పెరిగినాడురా, మడికొండ ప్రాంతంలో చదివినాడురా, మడికొండ ప్రాంతంలో చదివినాడురా, మడికొండ ప్రాంతంలో చదివినాడురా. నిజాముపై పోరు నడిపెరా, నిజాముపై పోరు నడిపెరా, జైలుకు వెళ్ళిన దేశాలిరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలం కలం కదిలిన కర్మయోగిరా, కలం కలం కదిలిన కర్మయోగిరా. పౌర హక్కుల నేతగా నిలిచిండురా, ప్రజల కొరకు వేసిండు తన కూతారా, ప్రజల కొరకు వేసిండు తన కూతారా, ప్రజల కొరకు వేసిండు తన కూతారా. ప్రత్యేక రాష్ట్రంకై పోరు చేసరా, ప్రత్యేక రాష్ట్రంకై పోరు చేసరా, పట్టుదల ఉన్న తెలంగాణ తాతరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలం కదిలించిన కర్మయోగిరా, కలంగలం కదిలించిన కర్మయోగిరా. నా గుడవ రాసిన ప్రజా కవిరా, నలు దిక్కుల తెలిసిన ప్రభార వీరా, నలు దిక్కుల తెలిసిన ప్రభార వీరా, నలు దిక్కుల తెలిసిన ప్రభార వీరా. నమ్రత కవితలల్లిన జనంగ వీరా, నమ్రత కవితలల్లిన జనంగ వీరా, నడయాడిండు ఈ భూమి పైనరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలం కదిపిన కర్మయోగిరా, కలంగలం కలిపిన కర్మయోగిరా. నిన్నటి స్వప్నము కాలన్నారా, రేపటి జ్ఞాపకము మన అన్నారా, రేపటి జ్ఞాపకము మన అన్నారా, రేపటి జ్ఞాపకము మన అన్నారా. గతానికి శిఖరము కాలన్నారా, గతానికి శిఖరము కాలన్నారా, బావికే ఆధారం పద్మభూషణురా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలం కలిపిన కర్మయోగిరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలము కలిపిన కర్మయోగిరా, కలంగలము కలిపిన
కర్మయోగిరా.
ఓ సిరాసుక్కతో, ఓ
సిరాసు లక్ష మెదలు
సుక్కతో మెదళ్ళను కదిపించెను పక్క, లక్ష మెదళ్ళను కదిపించెను పక్క, రాయను హైలెట్టురా, కదిలే మాటల బుల్లెట్టు అతడురా.
కవితలతో
కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలము కలిపిన కర్మయోగిరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలము కలిపిన కర్మయోగిరా, కలంగలము కలిపిన కర్మయోగిరా. స్వాతంత్ర సమర యోధుడతడురా, సకల భాష జ్ఞాన దివిటిరా, సకల భాష నేర్చిన జ్ఞాన దివిటిరా, సకల భాష నేర్చిన జ్ఞాన దివిటిరా.
భాష
సాహిత్య శిఖరమై వెలిగినాడురా, కాకతీయదే డాక్టరేట్ పొందినాడురా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలము కలిపిన కర్మయోగిరా. కాళోజి కాళోజి కాళోజీరా, కలంగలము కలిపిన కర్మయోగిరా, కలంగలము కలిపిన కర్మయోగిరా. బాలిస్టులు చదివిన బహుజ్ఞానిరా, బడుగులకై విప్పిండు స్వరమురా, బడుగులకై విప్పిండు తన స్వరమురా, బడుగులకై విప్పిండు తన స్వరమురా. భాష సాగు పుట్టుక నీదన్నడురా, భాష సాగు పుట్టుక నీదన్నడురా, బ్రతుకంతా తెలంగాణ కొరకన్నడురా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కాళోజీరా, కాళోజీ కాళోజీ కాళోజీరా, కలంగలము కలిపిన కర్మయోగిరా, కలంగలము కలిపిన కర్మయోగిరా. ప్రాంతం వాడు మోసం చేసన్నడురా, ప్రాంతములోనే పాతరేతమన్నడు, ప్రాంతంలోనే పాతరేతమన్నడు, ప్రాంతంలోనే పాతరేతమన్నడు. ప్రాంతేతరుడు మోసం చేస్తే, ప్రాంతేతరుడు మోసం ప్రాంతం వెళ్ళేదాకా కర్మాలన్నాడు. కాళోజీ కాళోజీ కాళోజీరా కలంగలం కలిపిన కర్మయోగిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కలంగలం కలిపిన కర్మయోగిరా, కలంగలం కలిపిన కర్మయోగిరా. అవార్డు నిన్నింటిన పొందినాడురా, ఆలాపన చేయడంలో అగ్రగామిరా, ఆలాపన చేయడంలో అగ్రగామిరా, ఆలాపన చేయడంలో అగ్రగామిరా. శాసన మండలి సభ్యుడయ్యరా, శాసన మండలి సభ్యుడయ్యరా, తన శరీరాన్ని దావతలకు దానం చేసిన జ్ఞానిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కలంగలం కలిపిన కర్మయోగిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కలంగలం కలిపిన కర్మయోగిరా, కలంగలము కలిపిన కర్మయోగిరా, గలము గలము కలిపిన కర్మయోగి. ఆయన ఎవరికి భయపడలేదు. నిజాం ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టించినట్టు గొప్ప యోగి. అందుకే ఏమంటాడు, నేను ఎవరిని తిరుగుబాటుదాన్ని అంటాడు. నేనే నేనే నేను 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 తిరుగుబాటును నేను, నేను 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 తిరుగుబాటును నేను, నేను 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 తిరుగుబాటును నేను, నేను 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 ప్రజల మనిషిని నేను, నేను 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 తిరుగుబాటును నేను, నేను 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 ప్రజల మనిషిని నేను. మతము ఇదము ఏదైనా ఏకీభవించను నేను, మతము ఇదము ఏదైనా ఏకీభవించను నేను. బ్రతకదలిచినట్టు మనిషికి, బ్రతకదలిచినట్టు మనిషికి బ్రతుకు నేర్పుత నేను, నేను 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 తిరుగుబాటును నేను, నేను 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 తిరుగుబాటును నేను. ఉదయించే సూర్యును నేను, వెలుగుతున్న దివ్యను నేను, ఉదయించే సూర్యును నేను, వెలుగుతున్న దివ్యను. ఎదురించే మనిషిని నేను, ఎదురించే మనిషిని నేను, మతములు గోత్రము పోటుతనం నేను తిరుగుబాటును నేను, నేను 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 తిరుగుబాటును నేను. తల ఊడినను నేను, తల ఊడినను నేను, తలను తాకట్టు పెట్టను, తల ఊడినను నేను, తలను తాకట్టు పెడను. మెడకు ఉరి తాడేసిన నేను, మెడకు ఉరి తాడేసిన నేను, కలములు తాకట్టు పెట్టను. నేను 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 తెలుగు భాష నేను, నా చేతులు నరికిన నేను, నా చేతులు నరికిన నేను, నా కలమును తాకట్టు పెట్టను, నా చేతులు నరికిన నేను, నా కలమును తాకట్టు పెట్టను, దోపిడి దౌర్జన్యాలను నేను, దోపిడి దౌర్జన్యాలను నేను, దొంగలు తరిమే శక్తిని నేను, నేను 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 తాకట్టు పెట్టను, నేను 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 తెలుగు భాషను నేను. ఆయన ఏమంటాడు? నేనెవరికి తల దించను, తల భయపడను, ఎవరిని కూడా నేను తప్పు చేసిన తాట తీస్తా, తాట తీస్తామంటే నా సాహిత్యంతో నా కవాతు చేస్తా చెప్పినటువంటి వ్యక్తి. అందుకని ఏమంటాడే, ఆంధ్ర మన తెలంగాణ కావాలని కోరుకునే వ్యక్తులు ఈయన ఒకడు. అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమము రగిలించడానికి తన సాహిత్యం ప్రధాన కారణం. అందుకే ఏమంటాడు, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చేస్తావురా, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చేస్తావురా, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చెప్పారా, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చేస్తావు, తెలంగాణ వేరైతే దేశానికి ఆపద, తెలంగాణ వేరైతే దేశానికి ఆపద, తెలంగాణ వేరైతే తెలుగు భాష మరుస్తారా, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చేస్తావురా, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చేస్తావు, తెలంగాణ వేరైతే కిలోగ్రాము మారుతుంది, తెలంగాణ వేరైతే కిలోగ్రాము మారుతుంది, తెలంగాణ వేరైతే తెలంగాణ వేరైతే తెలివి తక్కువైతుందా, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చేస్తావురా, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చేస్తావు, తెలంగాణ వేరైతే చెవి పొదలు పడుతుందా, తెలంగాణ వేరైతే చెవి చుట్ట పడుతుందా, తెలంగాణ వేరైతే తెలంగాణ వేరైతే వానవరాకుంటుందా, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చేస్తావు, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడా మోసమెందుకు చేస్తావురా, తెలంగాణ వేరైతే కులము తక్కువ అవుతుందా, తెలంగాణ వేరైతే కులము తక్కువ అవుతుంది, తెలంగాణ వేరైతే బలము సన్నగిల్లుతుంది, తెలంగాణ వేరైతే బలము సన్నగిల్లుతుంది, తెలంగాణ వేరైతే వరి పంట ఉంటుందా, తెలంగాణ వేరైతే వరి పంట ఉంటుంది, తెలంగాణ వేరైతే రూపాయి తక్కువైతే, తెలంగాణ వేరైతే రూపాయి తక్కువ, తెలంగాణ వేరైతే తెలంగాణ వేరైతే పరువు తక్కువ అవుతాది, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడ మోసమెందుకు చేస్తావురా, ఆంధ్రుడ ఓ ఆంధ్రుడ మోసమెందుకు చేస్తావు అంటూ చైతన్యం చేసి ఆంధ్రులను ఉరుకు పరుగులు తీసినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఓ తెలంగాణ యువతి యువకుల్లా పదండిరా మీరు పందరికి ఆంధ్రులు తరిమి కొడదాం, హై పదర హై పదర పదర పదరా ముందుకు పోదాం పదరా, పదర పదర పదరా ముందుకు పోదాం పదరా, పదర పదర పదరా ముందుకు పోదాం పదరా, దొంగల తరిమేటందుకు, దొంగల తరిమేటందుకు, దొంగల తరిమేటందుకు పదర పదర పదరా, ముందుకు ముందుకు పదరా, పదర పదర పదరా, ముందుకు పోదాం పదరా. షాట్లకు బెదరక చెదరక హిరణ్య కశిపుని పోలే, షాట్లకు బెదరక చెదరక హిరణ్య కశిపుని పోలే, నరసింహుడవై నీవు, నరసింహుడవై నీవు, ముందుకు ముందుకు పదరా, పదర పదర పదరా, ముందుకు ముందుకు పదరా, పదర పదర పదరా, ముందుకు ముందుకు అంటూ తెలంగాణ సమాజాన్ని యువతరాన్ని పరుగులెత్తించినటువంటి గొప్పైన కవి కాళోజీ నారాయణ అంటాడు. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ తనువెల్ల తెలంగాణ, వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ తనువెల్ల తెలంగాణ, పొట్టు తెలంగాణ నా మాట తెలంగాణ, నా ఆట తెలంగాణ నా పాట తెలంగాణ, వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ తనువెల్ల తెలంగాణ అంటూ తన సాహిత్యం ద్వారా జనాన్ని చైతన్యం చేసినటువంటి జనకవి ప్రజాకవి కాళోజీ నారాయణరావు కాబట్టి ఆయన రాసినటువంటి పాటలు అద్భుతంగా చాలా ఉన్నాయి. ఆయన చెప్పినటువంటి మాటలు అనేకంగా ఉన్నాయి. ప్రియమైన విద్యార్థులు, అందుకోసం మీరు బాగా కాళోజీ నారాయణరావు అంశాలు మీకు పాఠ్యాంశాలు ఉన్నాయి, బాగా చదవండి, బాగా తెలుసుకోండి, బాగా దాచుకోండి, సమాజాన్ని పంచుకోండి. అందరితో ఏం చేయాలి? శబాష్ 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 అనిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ జోహర్ కాళోజీ నారాయణరావుకు.